అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వాళ్ళ మాయ సితారా కోసం సితారా అంత చేప తెచ్చాడు. ఈరోజు నేను సితారా కలిసి వంట చేయబోతున్నాము. చీరలు కట్టి ఎలా ఉన్నామో కామెంట్ చేయండి. ఎప్పుడు చూసినా మేము చేపల కూర అనగానే వదిన ఫోన్ చేస్తే చేపల కూర అనగానే మాకేది చేపల కూర అని అడుగుద్దండి ఎప్పుడు ఫోన్ చేసినా. మాది ఎప్పుడు చేపలే మాకు. అందుకే ఈరోజు వదినంత తలకాయ తెచ్చాడు అలా తమ్ముడు. తిని ఎలా ఉందో చెప్పిద్ది, సరేనండి.
తగదు. అత్తైతే హాయ్. అక్క చేత జాగ్రత్త. చేత
ఎగతల్లా కొత్తవా?
పాటిది.
కొయ్యమ్మా, కోస్తావా?
లేలా లే లే.
కొత్తవా? నీ చేతి అయితే
తెగిద్ది తెగిద్ది.
చేపలు చేపల కూరలో ముళ్ళు ఉంటాయిగా, చెప్పులు వేసి తింటావా? చేపల కూర చెప్పులు ముళ్ళు గుచ్చుకోకుండా
చెప్పులా? చెప్పులంటే చెప్పులంటే ఏంటి?
చెప్పులు కాళ్ళ చెప్పులు వేసుకోవా? మరి అవి వేసి తింటావా? ముళ్ళు తెక్కుంటా సీతారా?
చీ
చీనా మిమ్మల్ని అడుగు, మిమ్మల్ని తినిద్దు.
మన పెడతంట.
నేను చేత్తో తింటా.
చెప్పులు వేసి తింటావా తినవా అని అడుగు, చేపలు గుచ్చుకోకుండా.
నువ్వు చెప్పులు వేసుకుంటావా?
నేనైతే వేసుకోను, నువ్వు వేసుకుంటావా? మిక్క వేసుకునిద్దాంలే.
మేము వేసుకుంటామే, మాకు ముళ్ళు దిగవు.
నిజంగా?
చూస్తుండవుగా. ఇప్పుడు తింటా చేపల కూర అట్ట. అప్పుడు
మా నేనే శలక్క కూర పెడతా.
సరే
నేను శలకను, నేనే శలక్క కూర.
సరే.
ఊరు నాకు చెబుతున్నా.
ఫోన్ అడిగి అవుతుందో
చేప అయితే కోతం అయిపోయిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కోసేసాను. ఇంతకీ చెప్తా మర్చిపోయానండి, చేప పేరు మేమ చేప. మాకు అట్టంటారు, మరి మీకు ఎట్టంటారు మాకు తెలియదండి. ఉప్పు ఉంది ఆడ, పసుపు ఉంది చూడు, పసుపు డబ్బా,
ఏది?
ఉప్పు తగినంత
ఆవిడ పసుపు అంటే అటు ఇటు తిరుగుతుంది, కూర వండుతారు అన్నారుగా, ఉప్పు తింటున్నావు సితారా?
అబ్బో.
కదండి. నూనె కారం ఎక్కువ వేయాలి.
మళ్ళీ చెప్పండి.
నీసు కాదండి, ఉప్పు కారం ఉప్పు ఉప్పు మంచి నూనె కాస్త ఎక్కువ వేయాలి. నాలుగు దునమా సితార వంట చేస్తాను, ఉప్పు నాకుతున్నావేంటి? చింతపండు పోస్తున్నానండి. అది ఉడుకుతుండగా అల్లం వెల్లుల్లిపాయలు దంచుకుని వేస్తాము. మరి నా స్టైల్ అట్లా, నా స్టైల్ అయితే అట్లా వండుకుంటాను. మరి మీరు ఎట్లా వండుకుంటారో మాకు తెలియదు. మీరైతే బ్యాడ్ కామెంట్స్ పెట్టండి చాలు.
అక్కడ మీ అత్త కూర అంటుంది కానీ నువ్వేం చేస్తున్నా?
నేను ఇక్కడ కూర్చున్నా.
ఆహా, మరి కూర వండుతున్నాను మా చాలు నాకైతాను అన్నావుగా.
అని చెప్తున్నాను.
నేను మక్కాయి కన్నా తెస్తాను.
అందిస్తున్నా. మీరు చేపల కూర వండుతా ఉండండి అమ్మా.
నువ్వు వీడియో చేస్తా ఉన్నా.
నేనైతే సగ్గుబియ్యం కాసుకున్నానని. ఏందమ్మా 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 ఏంది నువ్వు అన్నది?
నేను వంట అంటే నువ్వు చేస్తా ఉన్నాను.
సరే నాన్న, ఇదిగోండి నేనైతే సగ్గుబియ్యం కాసుకున్నాను. ఇది వేడి చేసినప్పుడు మాత్రం బాగా చలువ చేసిద్ది, చాలా అంటే చాలా మంచిది. సగ్గుబియ్యం జావా అని అంటారు కదా, అలా అన్నమాట.
మా
మీరు కూర రెడీ చేయండి, నేను కాసుకున్నాయి రెడీ చేసుకుంటా తాగడానికి, సరేనా? కూర ఎక్కడ దాకా వచ్చిందో చూపి అమ్మ ఒకరు మాకు. కూర మూత మేమే తీసుకోవాలా
కూర అయితే జాన్సన్ దగ్గరికి వచ్చిందండి.
అమ్మా?
కూర అయితే జాన్సన్ దగ్గరికి వచ్చిందండి.
కాదండి, జాన్సదినే.
కాదు, జాన్సన్నే కూర దగ్గరికి వచ్చింది.
అబ్బా ఏం చెప్పావబ్బా.
నేనైతే ఏ మసాలాలు వేయలేదండి, అల్లం వెల్లుల్లిపాయలు వేసి ఇక అది ఉడికిన తర్వాత ఇక దించేయడమేనండి. తిని చెప్తాను ఎట్లా ఉందా ఏంటని.
సరేనండి,
జాన్సన్ చెప్పిద్ది రివ్యూ, జాన్సన్ ఇచ్చిద్దండి. వండింది మేమేగా.
వండింది నువ్వైనా నా తలకాయ నాకుంటే చాలండి.
నీ తలకే నీకే ఉంది కదా, నా నెత్తి మీద.
అమ్మా నా తలకాయ కాదండి, చేప తలకాయ అండి.
అది ఆ మాట ముందు అంటే వాళ్ళకి ఎవరు తలకయ్యో అర్థం కాల.
సరేనండి అమ్మ, నీ సెటైర్కి నేను బలైపోతాను అమ్మా, వద్దమ్మా.
అంటే ఆ తమ్ముడు తినిద్దా, వాళ్ళ మరదలు తినిద్దా, సితార ఉంది సితార తినిద్దా, ఆమె ఆమెదే తినిద్దా అని వాళ్ళకి అర్థం కాదు మళ్ళీ.
సరేనమ్మా, నేను చేప తలకాయే తింటానమ్మా, ఇంకే తలకాయ తిన్నమ్మా.
సరే సరే సరే.
సరే
అనిల్ అన్నయ్య ఎట్టుంది చేప? మిస్ అయిపోయారు సిరియాన్సి మీరు కాడ పెద్ద చేపను మిస్ అయిపోయారు. సితార అంత ఉంది.
ఉందా నీ ఎంత చెప్పు మరి, నాన్నకి అక్కయ్యలు చెప్పు.
ఉంది
మీరు మిస్ అయిపోయారు.
నాన్న, నీ చేప తింటారా?
మీరు మిస్ అయిపోయారు
అను
అనా, మీరు మిస్ అయిపోయారు,
మీరు మిస్ అయిపోయి చేపనే
ఏమయ్యారు? రాలా.
మిస్ అయ్యారు. మిస్ దేన్నైతే మిస్ అయ్యకూడదు దాన్నే మిస్ అయ్యారు.
మిస్. మా నువ్వు దాన్ని కూడా మిస్ అవుతున్నావు, నువ్వు కూడా దీన్ని.
దేన్ననా? దాన్ని నేను తిన్నానుగా.
నీకు లేదని, నీకు ఓన్లీ సగ్గుబియ్యం అని,
నీకుంది నేను సగ్గుబియ్యం అన్నావు.
మా కూర, నీకు పొద్దున పప్పు అని, పొద్దున పప్పు అని.
పప్పు వేసి పెడతా నాకు.
మీ అయితే నీకు పప్పే లేదు నీకు.
శాలిని సితార చీర కట్టినందుకండి. శాలిని ఏమో కోళ్ళు, సితార ఏమో అత్తలాగా అనిపిస్తున్నారు నాకు.
అట్లా తీసే వీడియో ఒకటి మీరు
నిజంగానే నిజంగా ఈవిడ గారు ఇక్కడ కూర్చుని నీకు ఆర్డర్లు వేసినట్టుగా అజ్జయ్
ఇచ్చేయి ఇచ్చేయి అచ్చేయి ఇచ్చేయి అంటే నేను చేస్తున్నా.
చేస్తున్నావా? నిజంగా నట్టగా ఉంది. సితార నాన్న అక్కయ్యని అడుగు అందరినీ, నేను చీర కట్టుకున్నా ఎలా ఉందని.
అక్కడ చీర కట్టుకొని ఎట్ట అంటే బాగున్నానా?
బాగున్నా
అన్నీ ఓడి పీకేసిందండి ఎక్కడ ఎక్కడ.
రిక్వెస్ట్ చెయ్యి, ఆర్డర్ కాదు మౌ, రిక్వెస్ట్ చెయ్యి.
అంటే
బాగున్నానా, ఎలా ఉన్నానా, బాగున్నానా చెప్పు అన్నట్టుంది.
బాగున్నానా?
సరే కానీ చక్కగా పెళ్లి కూతురులాగా అబ్బో భలే ముస్తాబయ్యావే, ఎందుకని అలా అత్త కోళ్ళు ఇద్దరు చీర కట్టారు?
మీకు మంచి షార్ట్స్ ఇద్దామని
అవును.
అవునా? అబ్బో చీరని బెత్తలేంది
మెత్తలో మెత్తలో
పచ్చీస్
పచ్చీస్ ఆడతాకా?
ఫస్ట్
పచ్చీస్ ఆడతాకి చీర కట్టావా?
కూర వండుతాకి
అంతేనా?
కాదు,
నీ అంత చేప తేలేదా మాయా? తెచ్చాడు కదా.
రుద్దు తాగి రుద్దు తాగి ఎటు రుద్దు తాగి.
కూర అయితే అయిపోయిందండి. టేస్ట్ చేయడానికి మా జడ్జి గారి దగ్గరలో ఉన్నారు. చే
యా మీ పార్ట్నర్ ఏంది సెటప్ మార్చేసింది?
మా పార్ట్నర్కి చిరాకేస్తుందట, ఇవాళ ఎండేస్తుంది బాగా, అందుకని
డ్రెస్ చేంజ్ చేసావా? సిగ్గుపడింది చాలే. అన్నం తిని అక్కాయి నీకు కోసం అన్నం వండింది, కూర వండింది.
ఇది కూర
అబ్బో వద్దుగో,
ముక్కలై
ముక్కలు లేవంట నీకు, పులుసు నీకు పులుసేనంట.
మొత్తం గుజ్జునా? నా పులుసు వద్దు, నేను వెళ్ళిపోతా ఇంటికి.
వెళ్ళిపో
ఇంటికి వెళ్ళిపోతా, పులుసు వద్దు నీకు?
పోవే పో.
సరేలే
ఇంటికి వెళ్ళిపోతా.
వద్దులే, నీకేలే వండింది. వామ్మో వామ్మో ఇయ్యాలి కూడా చూడు. జాగ్రత్తగా వెళ్ళరా మరి, నాన్న అక్కయ్యని అడిగానని చెప్పు. అగ్గేస్తుంది నల్లబడతావు, కండువా వేసుకెళ్ళు.
వెళ్దాం.
సరే జాగ్రత్త.
అయితే కుక్క ఉంది.
నేను నవ్వులేస్తున్నా.
జాగ్రత్త మరి. చలి పా, తలుపేసుకుందాం పా మనం. మేము తలుపేసుకుంటున్నాం. వెళ్ళినట్టే వెళ్ళిపోయి లోపలికి అయితే వచ్చేసిందండి. మేము తలుపులు వేసుకుంటున్నామని ఆవిడ గారు అయితే అలిగింది. పాపం జడ్జి గారు అలిగారు. మరి తీర్పు అయితే వండింది వండావు కాబట్టి నువ్వే ఇవ్వాలి. చెప్పు శాలిని.
బాగుందా? మరి మీరు చెప్పాలి ఇక. నేను వండుకున్నా కాబట్టి నాకు బాగుంది.
చేపల కూర ఎలా వండినా బాగుంటుంది.
ఇది బిస్కెట్ అండి.
బిస్కెటా? కాదు, నిజంగా బాగుంటుంది.
సరేనండి మరి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.